ఒకానొకప్పుడు రామానుజాచార్యుల వారిని పరమభక్తుడు రామచంద్రమూర్తి. రామానుజాచార్యుల వారంటే విశిష్టాద్వైత మత ప్రవర్తకులైనటువంటి భగవద్ రామానుజుల గురించి కాదు నేను మాట్లాడుతున్నది. భద్రాచలంలో ఉన్నటువంటి అర్చక స్వామి పేరు రామానుజాచార్యుల వారు, పరమభక్తి తత్పరుడు. ఆయన దేవాలయంలో ఉండగా కొంతమంది ఆ రోజుల్లో అలా ఉండేవి భావనలు, దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాల్ని ధ్వంసం చేయడానికని బయలుదేరి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చేస్తున్నారు దండయాత్రగా, రామాలయంలో మూర్తుల్ని బద్దలు కొట్టేస్తారని అవి కనపడకుండా మట్టితో గోడ కట్టేసి చిన్న కన్నం పెట్టి లోపల అఖండ దీపం పెట్టి ఈ కన్నం యువతల నుంచే రాముడికి నైవేద్యం పెట్టేవారు. బయట భద్రాచల రామచంద్రమూర్తి ఎలా ఉంటారో అలా వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే చక్రం చోద్భగరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే అని ఆ రామచంద్రమూర్తి ఎలా ఉంటాడో అలాగే ప్రతిష్ఠ చేశారు. ఏవి నిజమూర్తులు కావు, చూడ్డానికి నిజమూర్తుల్లా ఉండేటటువంటి మూర్తుల్ని కృతకంగా పెట్టారు. రానే వచ్చారు వాళ్ళు, అందరూ పారిపోయారు భయపడి చంపేస్తారని. ఈ రామానుజాచార్యుల వారు మాత్రం గుళ్ళో పడుకున్నారు. వాళ్ళు వచ్చి ఏమిరా ఏమిరా మీ రాతి బొమ్మలు అని అడిగారు. ఆయన పిచ్చెక్కిన వాళ్ళ నటిస్తూ పెద్దగా ఎగిరి నాట్యం చేస్తూ రాతి బొమ్మలు ఏమిట్రా, మా దేవుడు రా, అదిగో వెళ్ళండి రా అన్నారు. వాళ్ళు వెళ్ళి లోపల ఉన్న మూలమూర్తులు అనుకుని కృతకంగా పెట్టిన మూర్తుల్ని పగలగొట్టారు. ఇప్పటికే చూడొచ్చు మీరు మ్యూజియంలో. అప్పుడే ఒక విచిత్రం జరిగింది. ఎక్కడి నుంచో ఇద్దరు ద్వారపాలకుల మూర్తుల్ని ఒంటె మీద తీసుకొచ్చారు. ఆ ఒంటె నడుం విరిగిపోయింది, అది తీసుకెళ్లలేకపోయింది. ఆ ద్వారపాలకులు ఉండిపోతే వాటినే భద్రాచలంలో పైన ప్రతిష్ఠ చేశారు ద్వారపాలకులుగా. వాళ్ళు భద్రాచలం వచ్చారు.